ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ పంచమహాయజ్ఞాలు అనే విషయం గురించి కొద్దిగా చూద్దాం. ప్రాచీన కాలం నుండి సనాతన ధర్మంలో చెప్పబడింది ఏమిటంటే, గృహస్థ గృహస్థాశ్రమంలో ఉన్నవాడు పంచమహాయజ్ఞాలు చేయాలి అని. ఈ పంచమహాయజ్ఞాలు చేయడం అనేది ఈ పంచ రుణాలను తీర్చుకోవడం కొరకు చేయడం అని చెప్తారు. పంచ రుణాలు అంటే ఐదు ఐదు రుణాలు. విషయం ఏమంటే, మనకు సమాజం నుండి ప్రపంచం నుండి ఎన్నో వస్తువులు లభిస్తూ ఉన్నాయి, ఎన్నో విషయాలు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి మనము ఈ సమాజం దగ్గర, ప్రపంచం దగ్గర మనకు ఈ రుణాలు ఉంటాయి. ఈ రుణాలు తీర్చుకోవడం అనేది మనమేదో భారంగా భావించకూడదు. మనకెన్నో వస్తువులు లభిస్తున్నాయి కాబట్టి దాని కొరకు మనము మన కృతజ్ఞతను చూపడం అనేది చూపడం ఇది ఇచ్చిపుచ్చుకోవడం లాంటిది. ఈ రుణాలను తీర్చుకోవడం కొరకు మనం ఈ పంచమహాయజ్ఞాలు చేయాలి. ధార్మిక జీవనంలో ఇది ముఖ్యమైనది. తైత్తిరీయ ఆరణ్యకంలో చెప్పబడింది మనం పంచమహాయజ్ఞాలు చేయాలి అని. పంచ మహాయజ్ఞం ఏమిటవి? ప దేవయజ్ఞము, పితృయజ్ఞము, భూతయజ్ఞము, మనుష్యయజ్ఞము మరియు బ్రహ్మయజ్ఞము. దేవయజ్ఞము దే మనకు ప్రకృతి నుండి నీరు, గాలి, ఆహారము ఇవన్నీ లభిస్తూ ఉన్నాయి. మనం అనుకుంటాము ఇవన్నీ మనకు సహజంగా లభిస్తూ ఉన్నాయని. అది కాదు విషయం. మనం మనకి ఈ ఈ వస్తువులన్నీ ఆ దేవతల యొక్క ఆశీర్వాదంతో, వాళ్ళ దయతోనే లభిస్తూ ఉన్నాయి. జన్మ జన్మించినప్పటి నుండి మనకి ఏమైతే లభిస్తున్నాయో అవన్నీ దేవతల యొక్క దయతో లభిస్తూ ఉన్నాయి. అందువల్ల మనం ఆ దేవతలకు రుణపడి ఉన్నాం. ఈ రుణాన్ని తీర్చడం కోసం మనము ఈ ఈ దేవ దేవ రుణాన్ని తీర్చడం కోసం మనము నిత్య నిత్య పూజ, డైలీ నిత్య పూజ, అగ్నిహోత్రము ఇటువంటి కర్మలు చేయాలి. ఇది దేవయజ్ఞం.
తరువాతది పితృయజ్ఞం. ఇది పితృదేవతల దగ్గర మనకు ఉన్నటువంటి రుణాన్ని తీర్చుకోవడం కొరకు చేయాలి. మనం తల్లిదండ్రులకు పితృదేవులకు రుణపడి ఉన్నాం. ఎందుకంటే వాళ్ళే మన వంశానికి మూల కారణం. పైగా వాళ్ళు సంపాదించిన సంపదలు, పేరు ప్రతిష్టలు ఇవన్నీ మనం మనకు లభిస్తూ ఉన్నాయి. ఈ పితృరుణాన్ని మనము పితృదేవతలకు పిండ ప్రదానం చేయడము, శ్రాద్ధకర్మలు చేయడం అటువంటి ద్వారా తీర్చుకోవచ్చు. పైగా మన వంశంలో ఉన్నటువంటి మంచి ఆచారాలను పాటిస్తూ వాటిని కొనసాగేలా చూసుకోవాలి. ఉదాహరణకు శ్రీరామచంద్రుడు రఘువంశంలో జన్మించాడు. రఘువంశంలో కొన్ని గొప్ప ట్రెడిషన్స్ ఉన్నాయి. పితృవాక్య పరిపాలన, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అటువంటివి. శ్రీరామచంద్రుడు అవన్నీ నిలబెట్టుకు అవన్నీ పాటించాడు. తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్ళకు వాళ్ళ బాగోగులు చూసుకోవడం, వాళ్ళకు సహాయం వాళ్ళ అంత సహాయం చేయడం అనేది చూసుకోవాలి. పైగా సత్సంతానాన్ని కలిగి వారు మంచి సంస్కారాలు, మంచి అలవాట్లు, మంచి నడవడికతో పెరిగేలా చూసుకోవాలి. ఇదంతా పితృయజ్ఞం కిందకు వస్తుంది. తరువాతది బ్రహ్మయజ్ఞం. దీనిని ఋషి యజ్ఞం అని కూడా అంటారు. ఇది ఋషుల ఋషుల దగ్గర, గురుజనుల దగ్గర మనకున్న రుణాన్ని రుణాన్ని తీర్చుకోవడం కొరకు చేయాలి. ఈ ఋషులు అత్యున్నత సత్యాలను సాక్షాత్కరించుకొని వాటిని వేదాలు, శాస్త్రాల ద్వారా వారు వెల్లడి చేశారు. దాని కారణంగా మనకు జీవితంలో ఒక లక్ష్యము, ఆ లక్ష్యాన్ని చేరడానికి మార్గము ఇవి లభిస్తూ ఉన్నాయి. గురువులు మనకు రెండవ జన్మని ఇస్తారు. బ్రాహ్మణుణ్ణి ద్విజుడు అంటారు. ద్విజుడు, ద్విజ అంటే రెండుసార్లు జన్మ ఎత్తినవాడు. మొదటి మొదటి జన్మ తల్లి గర్భంలో నుండి జన్మించినప్పుడు కలుగుతుంది. రెండవ జన్మ గురువు దగ్గర ఉపనయనం తీసుకున్నప్పుడు దాని రెండవ జన్మగా పరిగణిస్తారు. ఈ విషయం బ్రాహ్మణులకే కాదు, అందరూ అంత అందరూ ఆధ్యాత్మిక సాధకులకు అన్వయిస్తుంది. గురు గురు గురువు దగ్గర మనం మంత్రదీక్ష తీసుకుంటే అది రెండవ జన్మ లాంటిది. సో ఋషులు మనలో మంచి సంస్కారాలు కలిగేలా చూస్తారు. సో వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చడం కొరకు మనము గురువులు చెప్పిన విధంగా ఉపాసనను అభ్యసించాలి. మరియు ఇతర సూచనలు వాళ్ళు సూచించిన మేర విధంగా వాటిని పాటించాలి.
పైగా మనం శాస్త్రాలు చదివి జ్ఞానాన్ని ప్రచారం చేయాలి. తైత్తిరీయోప తైత్తిరీయోపనిషత్తులో వస్తుంది, స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమదితవ్యం అని. అంటే స్వాధ్యాయము మరియు ప్రవచనము ఇవి రెండింటిని నిర్లక్ష్యం చేయకూడదు అని. సపోజ్ ఎవరైనా ఒకరికి రోజు మాతృదేవోభవ పితృదేవోభవ అని పారాయణం చేయడం అలవాటు ఉందనుకోండి, అటువంటి వ్యక్తి తన తల్లిదండ్రుల బాగోగులు చూడకుండా వాళ్ళు నిర్లక్ష్యం చేయగలడా? లేదు, తప్పకుండా వాళ్ళు బాగా చూసుకుంటాడు. సో ఈ విధంగా స్వాధ్యాయము ప్రవచనం చేయడం వల్ల ఇది ఉపయోగం. తరువాతది భూతయజ్ఞం. ఇది ప్రకృతి దగ్గర మనకు ఉన్నటువంటి రుణాన్ని తీర్చుకోవడానికి. ప్రకృతి నుండే మన ప్రపంచంలో నదులు, చెట్లు, పక్షులు, జంతువులు ఇవన్నీ ఉన్నాయి. ఈ ఈ రుణాన్ని మనము చెట్ల పెంపకము మరియు అటువంటి కార్యక్రమాల ద్వారా తీర్చుకోవచ్చు. పర్యావరణ కాలుష్యం ఉన్నటువంటి ఈ రోజులలో ఈ భూతయజ్ఞం అనేది ఇంకా చాలా ముఖ్యమైనది. పైగా మనం జంతువులను సంరక్షించే కేంద్రాలు, ముఖ్యంగా ఆవులను సంరక్షించడానికి గోశాలలు ఇలాంటివి నెలకొల్పి అవన్నీ భూతయజ్ఞం కేటగిరీ కిందకి వస్తాయి. తరువాత మనుష్య యజ్ఞం. అంటే మానవ జాతి దగ్గర మనకు ఉన్నటువంటి రుణాన్ని తీర్చుకోవడానికి చేయాలి. ఇది పేద ప్రజలకు తిండి, ధనము, వస్త్రము ఈ విధంగా సహాయం చేసి అనాథ అనాథ పిల్లలకు మరియు పేద విద్యార్థులకు విద్యాదానం చేసి వాళ్ళు చదువుకోవడానికి హెల్ప్ చేయవచ్చు, సహాయం చేయవచ్చు. ఈ విధంగా ఈ పంచమహాయజ్ఞం అనేది మన సనాతన ధర్మంలో తప్పనిసరి. మనం వీటిని ఒక బరువుగా, భారంగా భావించకూడదు. మనకు లభిస్తున్న వస్తువుల కొరకు మనము మన కృతజ్ఞతను చూపాలి ఈ ఈ పంచమహాయజ్ఞాలు చేస్తూ. ఈ పంచ రుణాలన్న విషయము మనకు మన యొక్క కర్తవ్యాలను, మన బాధ్యతలను గుర్తు చేస్తూ ఉంది. ఈ విధంగా ఈ సేవ చేయడం అనేటువంటి కాన్సెప్ట్ మన సనాతన ధర్మంలో మొదటి నుంచి ఉంది. భాగవతంలో ఒక శ్లోకం వస్తుంది. దాని అర్థం ఏమంటే, ఎవరైతే అన్ని పనులు వదిలిపెట్టి భగవంతునికి సంపూర్ణంగా శరణాగత పొందుతాడో అటువంటి వ్యక్తికి ఈ పంచరుణాల్లో ఏ రుణము ఉండదు అని.
ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.